రాష్ట్రంలో ప్రజల భూములు, ఆస్తులకు రక్షణ లేదని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆస్తులను బలవంతంగా రాయించుకుని సెటిల్మెంట్లు చేసుకున్నారని మండిపడ్డారు. ప్రజల భూములపై జగన్ పెత్తనమేంటని ప్రశ్నించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసే ధైర్యం జగన్కు ఉందా అని సవాల్ విసిరారు. కూటమి అధికారంలోకి వచ్చాక జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం రద్దు దస్త్రంపైనే రెండో సంతకం చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు.
మొన్నటి వరకు బలవంతంగా ఆస్తులు రాసుకున్నారు, సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు కొత్త చట్టమే తీసుకొచ్చాడు. ఆ చట్టం పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మీరు గాని ఓటేశారో మీ ఆస్తి ఇంక గోయిందా గోయిందా. ఇంత మనం బెదిరించి రాయించుకోవాలి. ఇప్పుడు బెదిరించే పని కూడా లేదు, రికార్డు మార్చేస్తాడు. మీకు ఈరోజు పట్టాదారు పాసు పుస్తకం ఉందా లేదా అని అడుగుతున్నా. మీ భూమి పైన సైకో ఫోటో, వాళ్ళ నాన్న ఇచ్చాడు ఆ భూమి, వాళ్ళ తాత ఇచ్చాడు ఆ భూమి. మీ భూమి పైన ఈయన పెత్తనం ఏంటని అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ. ఈ రోజు నేను అడుగుతున్నా, సవాలు విసురుతున్నా. ఏదైతే చట్టం మేము రూపొందించాం అమలు చేయాలంటున్నారు. ఎందుకు రూపొందించారో సమాధానం చెప్పమని అడుగుతున్నా. మేము ఈ చట్టాన్ని రద్దు చేయమన్నాం, రద్దు చేస్తారా లేదా అని అడుగుతున్నా. మీరు రద్దు చేయకపోతే నేను వస్తానే, మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా, రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని రద్దు చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా.